హాయ్ అండి, నేను మీ మాధవిని. సాయంత్రం పూట మీకు ఎప్పుడైనా వేడివేడిగా ఏదైనా తింటే బాగుండబ్బా అనుకున్నప్పుడు సింపుల్గా చేసుకునే విధంగా నాలుగు రకాల స్నాక్ రెసిపీస్ని ఈ వీడియోలో చేసి చూపిస్తాను. మీకు ఏదైనా వేడివేడిగా తింటే బాగుండు స్నాక్ ఏదైనా అనుకున్నప్పుడు వీటిల్లో మీకు నచ్చినవి ట్రై చేయండి. బయట కొనే బదులు ఇంట్లో హెల్తీగా మనమే చేసుకోవడం బెటర్ కదా. మరి లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూసేద్దాం రండి. ఫస్ట్ రెసిపీగా నానబెట్టిన బియ్యంతో క్రిస్పీగా punugulu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నేను ఇక్కడ ఒక కప్పు రైస్ని ఒక మూడు గంటల ముందు నానబెట్టుకున్నానండి. రైస్ బాగా నానితే మనకు punugulu చాలా క్రిస్పీగా బాగా వస్తాయి. మనం ఇంట్లో వాడుకునే రెగ్యులర్ రైసే తీసుకోండి, లేదా మీరు రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ రైస్ని ఇలా నానబెట్టిన తర్వాత ఈ నీళ్లు పారబోసేసి ఇంకొకసారి కడిగేసి ఈ రైస్ మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఒకవేళ మీరు పొద్దున పూట punugulu చేసుకోవాలి అనుకుంటే నైట్ పడుకునేటప్పుడు నానబెట్టేసేయండి రైస్ని. లేదు సాయంత్రం పూట punugulu చేసుకోవాలి అంటే పొద్దున పూట అయినా నానబెట్టుకోండి, లేదా మధ్యాహ్నంగా అయినా నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో బంగాళదుంపలు వేసుకోవాలండి. మీడియం సైజు రెండు బంగాళదుంపలు తీసుకొని ఉడికించేసి పైన తొక్క తీసేసుకున్నాను. ఆ బంగాళదుంపల్ని వేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళు ఎక్కువ పోసేస్తే మీకు పిండి జారుగా అయిపోయి punugulu వేసుకోవడానికి సరిగా రావండి. అందుకని నీళ్లు కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇక్కడ నాకు కూడా కొద్దిగా పలచగానే వచ్చిందండి పిండి అనేది. ఇంకొంచెం నీళ్లు తగ్గించుంటే బాగుండేది, కొద్దిగా ఎక్కువైనట్లే ఉంది. అలా వచ్చినప్పుడు ఎలా చేసుకోవాలో కూడా ఇప్పుడు చెప్తాను నేను. ఫస్ట్ అయితే పిండిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో
సన్నగా కట్ చేసుకున్న అల్లాన్ని ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒకవేళ పిల్లలు తినే పని అయితే పచ్చిమిరపకాయ అల్లం ముక్కలు తినరు కదండి, అలాంటప్పుడు రైస్ని గ్రైండ్ చేసుకునేటప్పుడే దాంట్లో వేసి గ్రైండ్ చేసేయండి. దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కొద్దిగా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి.
దీంట్లోనే జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోండి.
ఇప్పుడు పిండి అనేది కాస్త పల్చగా అయితే ఏం చేయాలి అని చెప్తాను అన్నాను కదా, ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసి కలుపుకోండి. దీనివల్ల పిండి కాస్త గట్టి పడుతుంది, punugulu వేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. బియ్య పిండి వేసుకోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. బియ్య పిండి కూడా వేసుకోవచ్చు అండి. బియ్య పిండి కంటే కూడా శనగపిండి టేస్ట్ బాగుంటుంది, మీరు ఏదైనా వేసుకోవచ్చు. దీంట్లోనే మీరు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలిపేయండి. ఎక్కడా ఉండలు లేకుండా చేతితోటి బాగా కలుపుకోండి. మళ్ళీ కాస్త లూజ్ అయింది అని కొద్దిగా బియ్య పిండి కొద్దిగా శనగపిండి వేసి కలపమాకండి. మరి బియ్య పిండి శనగపిండి ఎక్కువైపోతే టేస్ట్ అంత బాగుండదు, కాస్త గట్టిగా అయిపోతాయండి. అందుకని ఫస్టే మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడే నీళ్ళు కొద్దిగా తగ్గించుకొని గ్రైండ్ చేసుకుంటే శనగపిండి బియ్య పిండి కూడా వేయాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు చూడండి, ఇలా punugulu వేసుకోవడానికి వీలుగా ఉండేటట్లు కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ బౌల్ని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి.
పది నిమిషాల తర్వాత బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని
ఈ ఆయిల్ని బాగా కాగనివ్వండి. కాగిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని పునుగుల్లాగా వేసుకోండి. ఒకసారి ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఫస్ట్ punugulu వేసిన వెంటనే తిప్పేయకండి, కొద్దిసేపు ఆగి తిప్పుతూ వేయించండి. ఆయిల్ పీలుస్తాయేమో అని డౌట్ ఏం అవసరం లేదండి, ఆయిల్ కూడా ఏం పీల్చవు. నేను చూపిస్తాను లాస్ట్లో, తుంచి కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేగితే సరిపోతుందండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి, లేదా పేపర్ నాప్కిన్ ప్లేట్లో వేసుకున్నా కానీ మీకు ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చేసుకుంటుంది. సేమ్ ఇదే విధంగా మిగతావన్నీ వేయించుకోండి.
అంతే అండి. చూడండి ఎంత సింపులో. సాయంత్రం పూట వేడి వేడిగా ఏదన్నా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. చూడండి నేను తుంచి చూపిస్తున్నాను ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీకు నచ్చిన చట్నీతో తినండి వీటిల్ని. ఇప్పుడు రెండవ రెసిపీగా masala vada ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మంచి టేస్టీగా కాస్త క్రిస్పీగా రావాలి అంటే మసాలా వడని ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ నేను పచ్చి శనగపప్పుని ఒక నాలుగు గంటల ముందు నానబెట్టుకున్నానండి. ఈ శనగపప్పు నేను ఒక పావు కేజీ తీసుకున్నానండి. పచ్చి శనగపప్పు అనేవి మనకి బాగా నానాలి. చూడండి బాగా నానున్నాయి. ఇలా నానిన పచ్చి శనగపప్పుని మరొకసారి నీళ్లు పారబోసేసి శుభ్రంగా కడగండి. కడిగేసిన తర్వాత కొద్దిగా పచ్చి శనగపప్పుని తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే మనం వడలో వేసి కలిపినప్పుడు మీకు అక్కడక్కడ వేగి క్రిస్పీగా పంటికి తగులుతూ ఉంటాయి. అందుకని కొద్దిగా తీసి పక్కన పెట్టి మిగతా పచ్చిశనగపప్పు ఉన్నాయి కదా, వాటిల్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. నేను ఒకటేసారి పెద్ద మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇలా వద్దు అనుకుంటే మీకు అంటే సరిగా మెదగదు అనుకుంటే చిన్న మిక్సీ జార్లు ఉంటాయి కదా, వాటిల్లో ఒక రెండు మూడు సార్లుగా గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. వన్ ఇంచ్ అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేయండి. అలాగే రెండు ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలను కూడా ఇలా తుంచి వేయండి. ఎండుమిర్చి పచ్చిమిర్చి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి vada అనేది. కొంతమంది ఓన్లీ పచ్చిమిర్చియే వేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ masala vada అనేది కాస్త క్రిస్పీగా ఉండడం కోసం నేను one and half tablespoon దాకా బియ్యం పిండి వేస్తున్నానండి. ఈ బియ్యం పిండి ప్లేస్లో మీరు శనగపిండి అయినా వేసుకోవచ్చు. ఇలా బియ్యం పిండి వేయడం వల్ల మీకు క్రిస్పీనెస్ అనేది ఇంకొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపేసి మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేటట్లు మిక్సీకి వేసుకోండి. చూసారా, ఈ విధంగా కాస్త బరకగా పలుకులు పలుకులుగా తగలాలండి మనకి. అలా ఉండేటట్లు మిక్సీకి వేసుకొని ఈ శనగపిండి పేస్ట్ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి.
ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి మళ్ళీ ఇదే మిక్సీ జార్లో ఆల్రెడీ మనం పక్కన తీసి పెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పును వేసి నేను జస్ట్ ఒక పల్స్ తిప్పుతున్నానండి. మీరు కావాలంటే ఈ శనగపప్పుని డైరెక్ట్గా అయినా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా మిక్సీకి వేసుకున్న ఈ పప్పును కూడా ఆల్రెడీ మనం శనగపప్పుని గ్రైండ్ చేసుకున్నాం కదా, అదే పిండిలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిలో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కొద్దిగా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా, మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ సాల్ట్ వేయండి, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే లాస్ట్గా ఒక half teaspoon garam masala powder కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. పిండి గట్టిగా ఉంది కదా అని నీళ్లు కొద్దిగా పోసి కలిపేయొద్దండి, అస్సలు నీళ్లు పోయకూడదు. నీళ్లు పోయకుండానే ఈ విధంగానే కలుపుకోవాలి. వడకి ఈ విధంగా గట్టిగా ఉంటేనే మీకు masala vada అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని అరచేతిలో వేసి వడల్లాగా ఒత్తుకోండి. ఈ వడల్ని మరీ లావుగా కాకుండా అలానే మరీ సన్నగా కాకుండా మీడియంగా ఉండేటట్లు ఒత్తుకుంటే మీకు బాగా వేగుతాయి, లోపల వైపు కూడా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి, అన్ని వడల్ని ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్లో కొద్దిగా పిండిని వేసి చూడండి. పిండిని వేయంగానే ఇలా పైకి వచ్చింది కదా, ఇలా వస్తే ఆయిల్ బాగా కరెక్ట్గా మనకి కాగిందని అర్థం అండి. ఇలా కాగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకునే మసాలా వడల్ని నిదానంగా ఒక్కొక్కటిగా వేసుకోండి. మీరు తీసుకున్న ఆయిల్కి ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకోండి. మరి ఎక్కువ వేసేసినా కానీ ఒకదానికొకదానికి గ్యాప్ లేకుండా సరిగా వేగవండి. అందుకని మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడిన అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఒకసారి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. అలాగే వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగి అన్ని వైపులు తిప్పుకుంటూ బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతావన్నీ వేయించుకోండి. ఇలా చేసుకున్న మసాలా వడల్ని మీరు కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ ఇలాంటి చట్నీలతో తినొచ్చు, లేదా టమాటా కెచప్తో అయినా తినొచ్చు. ఏవి వద్దు అనుకుంటే డైరెక్ట్గా అలా కొరుక్కొని తిన్నా కానీ చాలా బాగుంటాయండి. మీరు masala vada చేసుకోవాలి అంటే ఒకసారి ఇలా చేసి చూడండి, అందరికీ బాగా నచ్చుతాయి. ఇప్పుడు మూడవ రెసిపీగా పాలకూరతోటి pakodi చేసి చూపిస్తానండి. పాలకూర pakodi ఇలా చేయండి, చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా వస్తుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను రండి.
ఈ పకోడా కోసం పచ్చి శనగపప్పు ఒక కప్పు తీసుకోండి. ఈ పచ్చి శనగపప్పుని ఒక ఆరేడు గంటలన్నా నానబెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టాను, చూడండి బాగా నానున్నాయి. ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఈ pakodi మీరు సాయంత్రం పూట చేసుకోవాలి అనుకుంటే పొద్దున్నే నానబెట్టేయండి. ఇలా నానబెట్టుకున్న పప్పుని నీళ్లు పారబోసేసి మళ్ళీ మంచి నీళ్ళతోటి ఒక రెండు సార్లు కడిగేసి ఈ పప్పు మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు సార్లుగా గ్రైండ్ చేసుకోండి, బాగా నలుగుతాయి. అంటే మరీ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోకుండా మనం మసాలా వడకి ఎలా అయితే కచ్చా పచ్చగా చేసుకుంటామో ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని ఏదైనా కాస్త వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసుకోండి, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది.
సేమ్ ఇదే విధంగా మిగిలిన శనగపప్పును కూడా గ్రైండ్ చేసుకొని ఇదే గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో నాలుగు పచ్చిమిరపకాయలను తుంచుకొని వేసుకోండి. నాలుగు పచ్చిమిరపకాయల కారం నాకైతే సరిపోయిందండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంక రెండు ఎక్స్ట్రా వేసుకోండి. దీంట్లోనే వన్ ఇంచ్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు కూడా వేయండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి వీటిలన్నింటినీ నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. లేదా మీరు కచ్చపచ్చగా రోట్లో దంచుకొని అయినా తీసుకోవచ్చు. వీటిలో మీకు ఇంకా మసాలా ఫ్లేవర్ కొద్దిగా కావాలి అనుకునే వాళ్ళు ఒక వన్ ఇంచ్ చెక్క, ఒక నాలుగు లవంగాలు వేసుకోండి. లేదు అంటే ఇలా చేసుకోవచ్చు, మీరు ఎలా అయినా చేసుకోవచ్చు అండి. ఇలా చేసుకున్న ఈ పేస్ట్ని శనగపిండి ముద్దలో వేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి ఈ సైజులో ఉన్నవి రెండు పాలకూర కట్టలు తీసుకోండి. ఈ పాలకూరని నీట్గా కడిగేసి నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసుకోండి. పాలకూర ప్లేస్లో మీరు తోటకూర అయినా వేసుకోవచ్చండి, కానీ తోటకూరతో వేరే టేస్ట్ ఉంటుంది, పాలకూరతో టేస్ట్ కొద్దిగా వేరుగా ఉంటుంది. దాన్ని బట్టి మీకు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. నేనైతే పాలకూర తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కాడలు తీసేసేయండి. కాడలు తీసి ఓన్లీ ఆకు వరకే వేసుకోండి. ఆయిల్లో వేగినప్పుడు మీకు క్రిస్పీగా బాగుంటాయి. ఇలా కట్ చేసుకున్న పాలకూర మొత్తాన్ని ఈ గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు తరుగు కొద్దిగా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు కొద్దిగా వేసుకోండి. అలాగే pakodi క్రిస్పీగా ఉండడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేయండి. సాల్ట్ చూసి వేసుకోండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను, ఎందుకంటే మనం పాలకూర వేసాం కదా, ఆకుకూరలో కొద్దిగా సాల్ట్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ ఎక్కువ పట్టదు, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత చేతితోటి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. నీళ్లు పోయాల్సిన అవసరం లేదండి, నీళ్ళు అస్సలు తగలకూడదు. ఈ పాలకూర ఉల్లిపాయలో ఉన్న తడితోటే మొత్తం బాగా కలిసిపోతుందండి. ఒకవేళ మీకు పాలకూర వేసిన తర్వాత కాస్త లూజ్గా అనిపించింది అనుకోండి, అలాంటప్పుడు ఇంకొక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోండి. బియ్యం పిండి మళ్ళీ ఎక్కువ వేసేసారనుకోండి గట్టిగా వచ్చేస్తాయండి, అది కూడా చూసుకోండి. అందుకని బియ్యం పిండి మరీ ఎక్కువ వేసుకోకుండా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూడండి ముద్దలాగా వచ్చేసింది కదా. ఇలా కాస్త గట్టిగానే ఉండాలండి పిండి అనేది. లూజ్ అయిందంటే pakodi క్రిస్పీగా రాదు. ఇలా గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పకోడీని వేడి వేడి నూనెలో నేను ఇక్కడ చూపించినట్లు పకోడీలాగా వేసుకోండి. ఒకసారి నూనె బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. లోపల బయట చక్కగా బాగా క్రిస్పీగా వేగుతాయి. అలాగే వేసిన వెంటనే తిప్పకండి, ఒక నిమిషం ఆగి ఈ విధంగా తిప్పుకుంటూ అన్ని వైపులా బాగా వేగేటట్టు వేయించుకోండి.
ఇప్పుడు చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుందండి. మీరు ఆయిల్లో నుంచి తీసేసిన తర్వాత కూడా లైట్గా కలర్ మారుతాయి. అందుకని ఇలా కలర్ వచ్చిన తర్వాత వెంటనే ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని పకోడీలాగా వేసుకోండి. నేను రెండోసారి వేసింది కూడా బాగా వేగిపోయిందండి. ఈ పకోడీని కూడా తీసేస్తున్నాను. అంతే అండి, చాలా సింపుల్. మీకు సాయంత్రం పూట స్నాక్గా ఏదైనా pakodi తినాలి అనిపిస్తే రెగ్యులర్గా తినే pakodi కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు నాలుగో రెసిపీగా స్వీట్ కార్న్ తోటి వడలు చేసి చూపిస్తాను. మీరు ఎప్పుడైనా స్వీట్ కార్న్తో వడలు చేయాలి అంటే నేను చెప్పినట్లు ఒకసారి ట్రై చేసి చూడండి. పైన బాగా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, సూపర్గా ఉంటాయి వడలు. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక కప్పు దాకా స్వీట్ కార్న్ తీసుకున్నానండి. ఈ స్వీట్ కార్న్ని మిక్సీ జార్లో వేసుకొని మనం కోర్స్గా మిక్సీకి వేసుకోవాలి, మరీ పేస్ట్ లాగా చేయకూడదండి. మొత్తం ఒకటేసారి వేసుకొని మిక్సీకి పట్టేసుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని ఒక రెండు సార్లుగా మిక్సీకి వేసుకోండి. పల్స్ తిప్పుకుంటే మీకు ఈ విధంగా కచ్చపచ్చగా నలుగుతుందండి, మరీ మెత్తటి పేస్ట్ లాగా చేయకూడదు. ఇలా మిక్సీకి వేసుకున్న స్వీట్ కార్న్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ మనం కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ స్వీట్ కార్న్ కూడా మిక్సీ జార్లో వేసుకొని సేమ్ ఫస్ట్ చేసుకున్నట్లే కోర్సుగా మిక్సీకి వేసుకొని ఈ స్వీట్ కార్న్ కూడా ఈ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక అరకప్పు దాకా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. మనం vada వేసుకుంటాము అనే ఒక రెండు మూడు గంటల ముందు పచ్చిశనగపప్పుని ఒక అరకప్పు తీసుకొని ఇలా నానబెట్టానంటే మీకు ఈ విధంగా బాగా నానుతాయి. ఇలా నానిన పచ్చిశనగపప్పుని ఇదే మిక్సీ జార్లోకి తీసుకొని మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా మనం masala vadaకి ఎలా అయితే వేస్తామో కచ్చపచ్చగా అదే విధంగా మిక్సీకి వేసుకోండి. మామూలుగా అయితే మనం ఎక్కువగా ఓన్లీ స్వీట్ కార్న్తోనే వడలు చేసుకుంటూ ఉంటాం కదా, కాస్త పచ్చి శనగపప్పును కూడా కలిపి చూడండి. వడలు అనేవి మంచి రుచిగా వస్తాయి, బాగా క్రిస్పీగా కూడా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా రెండు కలిపి చేసుకోవడం వల్ల ఇలా మిక్సీకి వేసుకున్న పచ్చిశనగపప్పును కూడా స్వీట్ కార్న్ వేసుకున్న బౌల్లోనే వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. ఇలా సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. చాలామంది అల్లం ఇష్టపడరండి, కానీ వేసుకుంటే మటుకు చాలా బాగుంటాయి వడల టేస్ట్. దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీరని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేయండి. అలాగే పుదీనాను కూడా కొద్దిగా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. పుదీనా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, వడలు టేస్ట్ కూడా బాగుంటాయండి. దీంట్లోనే మీరు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేయండి. పసుపు వేయడం వల్ల వడలు మంచి కలర్ వస్తాయండి. ఒకవేళ మీకు పసుపు వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత చేతితోటి ఇలా బాగా కలపండి. దీంట్లో ఇంకా కారం ఏం వేయాల్సిన అవసరం లేదండి. పచ్చిమిర్చి వేసాం కదా, ఆ కారం సరిపోతుంది. మీకు ఇంకా బాగా స్పైసీగా కావాలంటే కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవచ్చు.
ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. కొద్దిగా ఈ పిండిని తీసుకొని vada షేప్లో చేసి చూడండి, మీకు vada షేప్ వస్తుందా లేదా అని. నాకు ఇక్కడ విడిపోతుంది చూడండి, వడలాగా చేస్తుంటే ఇలా విడిపోతుంది అంటే నేను తీసుకున్న స్వీట్ కార్న్లో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉందండి. ఇక్కడ పిండి చూపిస్తున్నాను చూడండి, మీకు ఎంత వాటర్ లాగా వచ్చాయో. ఇలా కనుక వస్తే దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కానీ రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి కానీ వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. మీకు చూయిద్దామని ఒకసారి మీకు ఇలా చెప్తున్నాను. నేను రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండి వేసి కలుపుతున్నాను. బియ్యం పిండి వేయడం వల్ల మీకు బాగా క్రిస్పీగా వస్తాయండి. లేదు అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి అయినా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు విడివిడిగా అవ్వకుండా vada అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా పిండిని ఇలా అరచేతిలో వేసుకొని ఈ విధంగా vada షేప్లో చేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వడల షేప్లో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిల్ని ఆయిల్లో వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు బాండిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ ఒకసారి కాగిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి మటుకు వేయించమాకండి. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే మీకు పైన కలర్ వచ్చేస్తాయి, లోపల వైపు సరిగా వేగవండి, అంటే ఉడికినట్లు ఉండవు, పచ్చి పచ్చిగా అట్లానే ఉంటాయి. కాబట్టి లో టు మీడియంలోనే పెట్టి వేయించండి. అలాగే ఒకవైపు కాలిన తర్వాత ఇలా రెండో వైపు తిప్పుకొని నిదానంగా వేయించండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసేసి ఏదైనా పేపర్ నాప్కిన్ ఉన్న ప్లేట్లో వేసుకుంటే మీకు ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చేసుకుంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చుకోవండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా ఉంటాయి. సేమ్ ఇదే విధంగా మిగిలినవి కూడా వేయించుకోండి. ఈ స్వీట్ కార్న్ తోటి పచ్చిశనగపప్పు కూడా కలిపి ఒక్కసారి ఇలా వడలు చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటాయో. మీరు ఎన్ని తిన్నా ఇంకొకటి తింటే బాగుండు అనిపిస్తాయండి, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి.
మరి చూసారు కదండి, సాయంత్రం పూట వేడి వేడిగా ఏదన్నా తినాలి అనిపిస్తే ఈ నాలుగు స్నాక్స్లో మీకు నచ్చినవి ట్రై చేసి చూడండి. నాలుగు రకాలు చాలా బాగుంటాయి టేస్ట్లో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.